దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడలారా, దేవుని సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడే టాపిక్ ఏమనగా, క్రైస్తవులలో ఉన్నటువంటి రెండు భక్తులు. ఒకటి పై పైకి కనపడే భక్తి, రెండోది హృదయంలో ఉండేటువంటి భక్తి. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయము ఐదవ వచనంలో రాయబడిన లేఖన భాగం చదువుకుందాం. పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు, ఇట్టి వారికి విముఖుడవై యుండుము. పైకి భక్తి గలవారమని చెప్పుకునేటువంటి వారు, వీరు వారి హృదయాలలో ఎలాంటి ఆలోచన విధానం కలిగి ఉంటారు, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉంటారు అంటే మూడవ వచనంలో రాయబడి ఉంటుంది. అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియములు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. హృదయంలో వారి భక్తి హృదయంలో ఇలా ఉంటుంది. పైకి ఎట్లుంటుందంటే ఇంకోలా ఉంటుంది. పైకి భక్తి గల వారమని చెప్పుకుంటారు, మందిరానికి వెళ్తారు, ప్రార్థనకి వెళ్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు, ప్రార్థన చేస్తారు. వారిని చూస్తే నిజమైన భక్తి చేస్తున్నారు ఇల్లు అనిపిస్తుంది. కానీ హృదయంలో మాత్రం వారు ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషణులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు. దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, సుఖాన్ని కోరుకునేవారు. హృదయంలో వారి హృదయ భక్తిలా ఉంటుంది. వీరు ఏమని చెప్పుకుంటారంటే పైకి భక్తి వాళ్ళ వారం అని చెప్పుకుంటారు, పైకి భక్తి కలిగినటువంటి వారం అని చెప్పుకుంటారు. ఇలాంటి భక్తి దేవునికి అవసరము లేదు. పై పై భక్తి దేవుడు ఇష్టపడడం లేదు, హృదయంలో భక్తి. రెండోదిగా లోపల భక్తి గలవారు, హృదయంలో భక్తి కలిగిన వారు, వీరు కూడా భిన్నంగానే కనపడతారు. ఎట్లా భిన్నంగా కనపడతారంటే, ఆదివారం మందిరానికి రారు, ప్రార్థన చేయరు, వాక్యం చదవరు, పాటలు పాడరు, ప్రభుని స్తుతించరు, ప్రభుని ఆరాధించరు, ప్రభు చేసిన మేలులకు కృతజ్ఞతలు చెల్లించరు, కానీ వారి హృదయంలో మేము దేవుణ్ణి తలస్తున్నాం, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటారు. లోపల భక్తి. ఎక్కడున్నా మేము దేవుని జ్ఞాపకం చేసుకుంటాం, ఎక్కడున్నా మేము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటాం అని అంటారు. లోపల భక్తి. పైన అన్ని పాపపు కార్యాలే. మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు, వ్యభిచారాలు చేస్తారు, దొంగతనాలు చేస్తారు, వ్యభిచారం చేస్తారు, రకరకాల పాపాలు చేస్తారు. సినిమాలకు పోతారు, సినిమా హీరోలను ఫాలో అవుతారు, సినిమా హీరో ఎలా ఉంటే అలా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. పైకి భక్తి వీళ్ళది ఇలా ఉంటుంది, లోపల మాత్రం దేవునికి దూరంగా ఉంటుంది. పై పైకి భక్తి గలవారం అని చెప్పుకునే భక్తులు, లోపల భక్తి గలవారం అని చెప్పుకునే భక్తులు. బయటనే నీ భక్తి సరిగ్గా కనపడకపోతే ఇంకా హృదయంలో దేవుణ్ణి తలస్తే ఏంటి, దేవుణ్ణి తలంచకపోతే ఏంటి? ఒకసారి నీ హృదయాన్ని పరిశీలన చేసుకో. పై భక్తి కలిగి ఉన్నావా, లోపల భక్తి కలిగి ఉన్నావా? ఈరోజు ఈ రోజుల్లో క్రైస్తవులకు ఉన్నటువంటి దరిద్రమైన జీవన విధానం ఇదే. ఒకరేమో పై పైకి భక్తి గలవారి వల్లే కనపడతారు, ఇంకొకరేమో లోపల భక్తి గలవారి వల్లే కనపడతారు. రెండింటికి భిన్నంగా ఉంటాయి క్రైస్తవ జీవితాలు. కానీ అలా ఉండకూడదు. మనం మనం దైవభక్తి గలవారమని చెప్పుకొని దేవుణ్ణి మోసం చేయకూడదు. లోపల భక్తి గలవారమని చెప్పుకొని కూడా దేవుణ్ణి మోసం చేయకూడదు. భక్తిలో మనం దేవునికి నచ్చేటట్లుగా ఉండాల, దేవునికి ఇష్టపడేటట్లుగా మనము ఉండాలి. అంతేగాని దైవభక్తి అని చెప్పుకుంటూ దేవుని పేరు చెప్పుకుంటూ మనం ప్రభుని మోసం చేయడానికి వీలు లేదు. ఇలా ఉండేవారు ఉన్నారు. అలా ఉన్నారు కాబట్టి అలాంటి వారికి విముఖుడవై ఉండు అని పౌలు తిమోతికి ఈ మాటలు చెప్పినట్టు నీకు ఈరోజు దేవుడు ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఎలాంటి భక్తి కలిగి ఉన్నావు? పై భక్తి కలిగి ఉన్నావా, లోపల భక్తి కలిగి ఉన్నావా? పై భక్తి కలిగి ఉంటే ఒకవేళ నువ్వు పాటలు పాడుతుంటే, వాక్యం చదువుతుంటే, ప్రార్థన చేస్తుంటే నీ హృదయంలో కూడా ఎల్లప్పుడూ అదే ఉండాలి. లోపల భక్తి చేస్తుంటే అదే భక్తి బయటకు కనపడాలా, హృదయంలో కాదు. నీ హృదయంలో ఉన్నది బయలుపరచబడాలా, నీ హృదయంలో ఉన్నది లోకానికి తెలియజేయబడాలా, నీ హృదయంలో ఉన్నది ప్రపంచం చూడాలా. లోపల తలుచుకుంటే ఏం ప్రయోజనం ఉంది? ప్రభువుకి సాక్షిగా ఎలా నిలబడతావు? హృదయంలో నేను ప్రభుని తలస్తున్నానని మందు తాగడం, హృదయంలో నేను ప్రభుని తలస్తున్నానని వ్యభిచారం చేయడం, హృదయంలో నేను ప్రభుని తలస్తున్నాను, నేను భక్తి చేస్తున్నానని దొంగతనాలు చేయడం, హృదయంలో నేను భక్తి తలస్తున్నాను, దేవుణ్ణి అడుగుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను హృదయం ద్వారా అని సినిమాలకు పోవడం, సినిమా హీరోలను ఫాలో అవడం, ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఇంకా మారలేదని అర్థం. అలా ఉన్నావు అంటే నువ్వు అసలు మారు మనసు పొందనే లేదు. నువ్వు బాప్తీసం తీసుకోవచ్చు, అయినా కానీ నీకు మారు మనసు లేదు.
ఇప్పటికైనా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మార్చుకో. నీ హృదయంలో ఏ భక్తి అయితే ఉందో దైవభక్తి, అదే భక్తి బయట కనపడాల. పై పైకి భక్తి కనపడాల్సిన అవసరం లేదు. హృదయంలో ఉన్న భక్తే పైకి కనపడితే అప్పుడు నీ ద్వారా ప్రభువు మహిమపరచబడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నీవు పై భక్తి కలిగి ఉండొద్దు, లోపల భక్తి కలిగి ఉండొద్దు. ఎలాంటి భక్తి కలిగి ఉండాలి అంటే లోపల భక్తి ఏదైతే ఉందో పైకి కూడా అదే కనపడాల. ఉదాహరణకు నీవు ప్రభుని నమ్మి విశ్వసిస్తున్నావు, ఇదే భక్తి నువ్వు బయట చెప్పుకో. నువ్వు హృదయంలో ప్రార్థిస్తున్నావు, బయట కూడా ప్రార్థించు. బయట అంటే బహిరంగ ఎక్కడ పడితే అక్కడ కాదు. బయట అంటే ధైర్యంగా దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరంలో, ప్రత్యేకింపబడిన ప్రాంతాలు, స్థలాలు ఎక్కడైనా కానీ నీవు భక్తి చేయాలి, భక్తి సాధకం చేయాలి. అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనము దైవభక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభువుని మనం మోసము చేయకూడదని కల్వరి శిలువలో యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నీకోసం నా కోసం ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. ఏ పాపం చేయని ఆయన మన కోసం పాపంగా చేయబడ్డాడు. ఏ నీతి కార్యాలు చేయలేని మనల్ని దేవుడు నీతిమంతులుగా తీర్చినాడు. కాబట్టి ఆయన నీతి మన మీద ఆపాదించబడింది, ఆయన పరిశుద్ధత మన మీద ఆపాదించబడింది. కాబట్టి ఒకే భక్తి చేయాలి మనం. హృదయంలో ఒకే భక్తి ఉండాలి, బయట పైకి ఒకే భక్తి ఉండాలి. రెండు ప్రభుకు నచ్చేటువంటి విధంగా ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. Praise the Lord. God bless you.